అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ముప్పై ఒకటవ తేదీ బుధవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా జష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్తా ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు కన్యారాశికి చెందేదనం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చెంద విన్నపం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడున విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ తేదీ ముప్పై ఒకటి వేల ఇరవై ఐదు తేదీ ద్వాదశి నక్షత్రం కృతిక కరణం యోగం సాధ్య రోజు బుధవారం అభిజిత్ కాలం లేదు అమృత కాలం రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషముల వరకు దుర్మూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఒక నిమిషముల వరకు రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు యమగండం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషం దిశ దక్షిణ దక్షిణ దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం గంటల నలభై తొమ్మిది నిమిషం ఎనిమిది నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనలు గంభీరంగా ఉండే రోజునే చెప్పవచ్చు మనసులో చాలా కాలంగా నడుస్తున్నటువంటి విషయాలపై స్పష్టత ఏర్పడుతుంది ముఖ్యంగా ఉద్యోగం వ్యాపార విషయంలో ఎప్పటి వరకు ఉన్నటువంటి సంకృప్త కొంతవరకు తొలుగుతుంది పని ప్రదేశంలో మీ యొక్క ప్రతిభను నిరూపించుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది కానీ మాటలలో కాస్త నియంత్రణ అవసరం ఎందుకంటే చిన్న మాట కూడా పెద్ద అపోహలకు దారితీసే అవకాశం ఉంది ఆర్థికంగా చూస్తే అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగినా అనుకొన్ని చోటు నుంచి సహాయం లభించే లాభం లభించే అవకాశం ఉంది కుటుంబ విషయాలలో బాధ్యతలు పెరిగినా పెద్దవారి ఆరోగ్యం లేదా కుటుంబ అవసరాలపై శ్రద్ధ పెట్టాలి ప్రేమ మరియు మరియు దాంపత్య జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి అనవసరమైనటువంటి అవమానాలకు తావివ్వకుండా జాగ్రత్త వహించాలి పెద్దవారి ఆరోగ్యం లేదా కుటుంబ అవసరాలపై శ్రద్ధ పెట్టాలి ప్రేమ మరియు దాంపత్య జీవితంలో భావోద్వేగాలకు ఎక్కువగా ఉంటాయి అనవసరమైనటువంటి అనుమానాలకు తావివ్వకుండా ఒప్పిక్తో మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి ఆరోగ్య విషయానికి వస్తే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా అవసరం నిద్ర మరియు ఆహారంపై శ్రద్ధ పెట్టడం చాలా మంచిది మొత్తంగా రేపటి రోజు అనుకూలంగా ఉంటుంది కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారనే చెప్పవచ్చు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి ధర్మచింతన అవసరం ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు దరచేరవు అధికారుల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు అదేవిధంగా ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మీ పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవ జాగ్రత్త వహించాలి విజ్ఞానపరంగా ఎదుగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు శుభయోగం చెప్పవచ్చు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు మీరు చేసే పనిలో మీ యొక్క అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు మీ పట్ల కొందరికి మేలు చేకూరుతుంది శరీర సౌక్యం కలదు అనుకున్న పనులు నెరవేరణం వృద్ధి చెందుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది అద్భుతమైనటువంటి విజయాలు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందినం అవసరానికి ధనం అందుతుంది నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగున అధికార యోగం ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి కొనుగోలును చేస్తారు ఆర్థిక స్థితి గతం కన్నా మెరుగుపడుతుంది మిత్ర బలం పెరుగుతుంది అధికారులను మెప్పిస్తారు బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది శ్రమకు తగినటువంటి ప్రతిఫలం పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన తోటివారి సహకారంతో పనులు త్వరగా పూర్తి చేస్తారు ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున ఊహించిన విధంగా పనులు సజావుగా పూర్తి చేస్తారు సంతాన వివాహ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన జీవిత భాగస్వామితో దేవాలయాలను సందర్శిస్తారు బంధుమిత్రులతో ముఖ్యమైనటువంటి విషయాల గురించి నిర్ణయాలను తీసుకుంటారు నిరుద్యోగులకు శుభవార్తలు అందిన విలువైనటువంటి వాహనాలను కొనుగోలు చేస్తారు వ్యాపారం మరింత ఆనందంగా సాగిన ఉద్యోగాలలో చిక్కులు తెలుగున రాజకీయ వర్గాల వారికి ఉన్నత పదవులు ఏర్పడిన అదేవిధంగా పనుల్లో ప్రయత్నాలు ఫలిస్తాయి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది శుభ ఫలితాలు అందిన ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు ఆనందంగా ముందుకు సాగుతారు పనుల్లో విజయాన్ని సాధిస్తారు చేసే పనిలో నిపుణతతో చాలా వ్యవహరిస్తారు పట్టు వదలకు పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో అడి వద్దులు సలహాలు వేలు చేస్తాయి మన పక్కనే ఉంటూ మనలే ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి ముందు చూపుతో వ్యవహరించాలి బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు ఆర్థికంగా ఎదుగుతారు నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని చేకూరుస్తాయి విజ్ఞాన పరంగా ఎదుగుతారు మీ యొక్క అధికార పరిధి పెరుగుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు చేపట్టినటువంటి పనులు ప్రణాళిక పూర్తి చేస్తారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధు ప్రతి కలదు అపోహలకు తాబివ్వద్దు స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలలో సత్ఫలితాలను సాధిస్తారు ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాచిన ఆర్థిక లావాదేవీలు ఆశాజనికంగా సాగిన కీలక విషయాలలో రాణిస్తారు ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడు ఖర్చుల విషయంలో అనుకూలత వ్యవహరిస్తారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా వ్యాపారంలో లాభాలను అందుకుంటారు మనస్ఫూర్తిగా చేసే పనులు అనుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి చేపట్టే పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది మంచి మనసుతో ముందుకు సాగుతారు సమస్యలు తగ్గు తగ్గున అవసరానికి తోటి వారి సహకారం లభిస్తుంది మహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే ఆస్కారం ఉంది ధనలాభం ఏర్పడుతుంది అపరిచితులతో జాగ్రత్త వహించాలి లక్ష్యాల పట్ల గంభీరంగా కృషి చేస్తారు విజ్ఞానవంతులతో పరిచయాలు ఏర్పడిన అయిన వారే ఇబ్బంది పెట్టాలని చూస్తారు ధనయోగం ఏర్పడుతుంది మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అందరినే కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది అధికారుల సహకారం లభిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు పేరు ప్రతిష్టలు పెరిగిన శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగున శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది కార్యసిద్ధి ఏర్పడుతుంది ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆశయ సాధనలో సఫలీకృతలు వ్యాపారంలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది ఆనందంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమం కార్యక్రమాలను చేపడతారు కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు మీరు చేసే ప్రతి పనిలో ఆచితూచి వ్యవహరిస్తారు ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు నూతన పద్ధతులను అన్వేషిస్తారు సమయానికి విశ్రాంతి చాలా అవసరం అదేవిధంగా మీ యొక్క అంతరాత్మ యొక్క అంగీకారం తీసుకునే మిగతా పనులు పూర్తి చేసే విధంగా మీ యొక్క ఆలోచన విధానం ఏర్పడుతుంది వ్యాపారంలో లాభాలను అందుకుంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో గౌరవ మర్యాదలను పెంచుకుంటారు ఆనందంగా ముందుకు సాగుతారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు